పరచబడాలి, కుటుంబం వర్ధిల్లడానికి దేవుని దగ్గరికి నడిపియాలని కుటుంబాన్ని అంతటిని. ఇగో నేను కష్టపడుతున్నాను, ఇగో నీకు ఏది కావాలంటే అది ఇగో దేవుడు అనుగ్రహిస్తున్నాడు, నాకు బలం ఉంది, శక్తి ఉంది, కుటుంబమును పోషించే ఇగో నాకు దేవుడు అన్ని విధాల మార్గాలు సరళం చేశాడు. ఇగో నువ్వు దేవునిలో ఎదుగు, నువ్వు దేవునిలో ఎదుగు, ఇక దేవుని సంఘములో ఎదుగు అని ఒక ప్రణాళికలు ఈరోజు మనము కలిగి ఉండాలి దేవుని వారు. అందుకే దేవుని సంఘములో నాటబడిన వార ఎదగడానికి మనం ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఎస్తేరు ఒక నిర్ణయం తీసుకుంది, నేను వెళుతానన్నది, వెళ్ళింది, రాజు దగ్గరికి వెళ్ళి సాధించుకొని వచ్చింది. దేవుని వారలారా, సాధించుకొని వచ్చేసింది. ఇంత జరుగుతుందని నాకు తెలియదే. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు భయం భయంతో వెళ్ళింది, కానీ దేవుడు ఎంత దయదలిచాడు తెలుసా ఆమెను. ఒక్కసారి 5వ అధ్యాయం 2వ వచనం చూడండి దేవుని వారు.
రాణి అయిన ఎస్తేరు ఆవరణలో నిలువబడి ఉండగా రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను.
రాణి అయిన ఎస్తేరు ఆవరణములో నిలువబడి ఉండగా రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను, దయ పుట్టెను. రాజు చంపేయాల కదా, ఏంటి పర్మిషన్ లేకుండా ఎస్తేరు ఎందుకు వచ్చావు నీకు ఇక్కడికి అని ఉంగరము చూపించి అతన్ని ఆమెను నాశనం చేసే రాజ విరుద్ధమైనటువంటి కార్యం అది, వ్యతిరేక కార్యం అది. కానీ దేవుని కోసం తన ప్రజల కోసం నిలబడ్డ వ్యక్తి యవనస్తురాలు ఎస్తేరు. దేవుని వారు, నా ప్రజల కోసం నేను నిలబడాలి. ఈరోజు దేవుని వారులారా, మనమే కాదు దేవుని వారు, నశించిపోతున్న ప్రజలు ఎంతమంది ఉన్నారు తెలుసా? నువ్వు ఒకసారి యవనస్తుడిగా ఒకసారి నిర్ణయం తీసుకో, ఒక నిర్ణయం తీసుకో. ఇగో సంఘములో పెద్దల వయసు వచ్చిన వాళ్ళగా ఒక నిర్ణయం తీసుకో, ఒక నిర్ణయం తీసుకో. ఇగో నేను ఎదురు పడతాను, సంఘం విస్తరించాలి, ఇంకా అనేక మంది దేవునులు ఎదగాలి. నశించుతున్న వారున్నారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, మరణిస్తే నరకానికి వెళుతారు. అమ్మో, ఆ నరక బాధల నుంచి నా పిల్లలని, నా జనాంగాన్ని, దేవుని పిల్లలని నడిపించాలని ఒక ఆలోచన ఏమైనా పుడుతుందా మనకి? ఒక ఎస్తేరు గానికి ఒక ఆలోచన వచ్చింది, నా వంశము చనిపోతారు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, చావడానికి వీల్లేదు. ఎందుకంటే పాత నిబంధనలో చావే వారికి ముగింపు అనుకున్నది. క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత మనకేంటో తెలుసా, చనిపోతే వారు నరకానికి వెళ్తారన్న బాధ మనకు ఉండాలి. చావు అందరికీ సమానం దేవుని వారు. కనుక పాత నిబంధనలో మరణం అయితే ఇప్పుడు నరకానికి వెళ్ళిపోతారు. నరకానికి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? వారిని రక్షించే బాధ్యత ఈరోజు సంఘానికి దేవుడు పెట్టలేడు అనుకుంటున్నావా? సంఘానికి పెట్టాడు చాలు. అందులో ఒక పాత్రగా మనం వాడబడాలి, సంఘములో నాటబడాలి, ఒక బాధ్యత కలిగినటువంటి పనిని మనం చేపట్టుకోవాలి. ఒక ఎస్తేరు బాధ్యత కలిగిన పని చేపట్టుకుంది. అవసరమైతే నా ప్రాణం పోయినా సరే ఈ పని చేస్తాను నా జనాంగం కోసం అంది. ఈరోజు సంఘం కోసం ఏం నిర్ణయాలు తీసుకుంటున్నావు నువ్వు?
నీ నిర్ణయాలేంటి? మీ ఆలోచనలు ఏంటి? నేను చేయాలి? నీ తలంతు దేవుని వారు. ఎవరిని దేవుడు ఊరికే పుట్టించాడా? ఎంత జ్ఞానం ఇచ్చాడు, ఎంత తెలివినిచ్చాడు. మన తలంతు మనం గుర్తెరగాలి. ఇగో నాకు ఈ పని కోసం దేవుడు, నాకు ఈ పని కోసం దేవుడు, నాకు ఈ కార్యం కోసం, నాకు ఈ కార్యం కోసం అని మీరే నిర్ణయించుకోవాలి. కార్యక్రమాలు పంచుకోవాలి. దేవునిలో వర్ధిల్లడానికి మీరు ఇష్టపడాలి. అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు అనుకోకుండా మీ కుటుంబాలను వర్ధిల్ల చేస్తాడు. ఆయన మాట తప్పని వాడు దేవుని వాడలేదు. ఆయన మాట తప్పి వెనక తీసుకునేవాడు కానే కాదు ఆయన. అందుకే ఎస్తేరు ప్రాణము తెగించి వెళ్ళినప్పుడు, అమ్మా ఏం కావాలి ఎస్తేరు అని దయ చూపించినటువంటి రాజుకు ఒక సెలవిస్తుంది. కష్టంలో ఉన్నాము, మీరు ఒకసారి భోజనానికి రావాలన్న 2 సార్లు పిలవడం, పిలిచిన తర్వాత ఆ మాట చెప్పడం, మా జాతి అంతా కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్న రాజుగారు అంటే ఎవడా దుర్మార్గుడు చేసేదంటే ఎవరో కాదు ఈ హామాన్ అని ఒక్కసారి చెప్పేసరికి హామాను యొక్క స్థితి అంతా కూడా సన్నగిల్లిపోయింది, భయాందోళనకి వెళ్ళిపోయాడు.